నంద్యాల జిల్లా నంద్యాలలో మహాత్మా గాంధీ విగ్రహానికి వినతి పత్రం ఇచ్చి నిరసన వ్యక్తం చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు సౌదీ అరేబియాలో జరిగిన ప్రమాదంలో తెలుగు ప్రజలు మృతి చెందిన మృతులకు సంతాపం తెలుపుతూ రెండు నిమిషాలు మౌనం పాటించారు. గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి కూటమి నేతలకు మంచి బుద్ధి ప్రసాదించాలని కోరిన జిల్లా అధ్యక్షుడు కాటసాని రాంభూపాల్ రెడ్డి, ఎమ్మెల్సీ ఇసాక్ బాషా, వైసీపీ నేతలు హిందూపురం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని ధ్వంసం చేయడం రెడ్ బుక్ రాజ్యాంగానికి నిదర్శనమని విమర్శించారు. పోలీసులు ప్రజాస్వామ్యబద్ధంగా వ్యవహరించాలన్నారు. అధికారం ఉంది కదా అని తెలుగుదేశం పార్టీ నాయకులకు వత్తాసు పలికితే వచ్చే రోజుల్లో తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటారని హెచ్చరించారు. దుర్మార్గ పాలనను త్వరలోనే ప్రజలు అంతం చేయబోతున్నారు.
నిన్న జరిగిన దానికి నిరసనగా గాంధీ చౌక్లో గాంధీ మహాత్మా గాంధీకి మెమరాండం ఇవ్వాలనే ఉద్దేశంతోనే మా ఎమ్మెల్సీ ఇషాక్ బాషా అయితేనేమి, ఇంకా నంద్యాల వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు వాళ్ళ అందరితో కలిపి ఈరోజు ఈ ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రజాస్వామ్య పద్ధతిలో ప్రజాస్వామ్యయుతంగా పరిపాలన చేయాల్సిన తెలుగుదేశం ప్రభుత్వము, ఈ కూటమి ప్రభుత్వం రెడ్ బుక్ రాజ్యాంగం అంటూ పెట్టి వాళ్ళే ఒక రాజ్యాంగాన్ని క్రియేట్ చేసుకునే పరిస్థితుల్లో మొత్తం వాళ్ళకి ఏది నచ్చిన విధంగా పరిపాలన చేసే పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో జరగడం జరుగుతుంది. అంబేద్కర్ చెప్పిన రాసిన రాజ్యాంగం ప్రకారం పరిపాలన జరిగితే అన్నీ కూడా సవ్యంగా మొత్తం ఎవరు తప్పు చేసినా కూడా యాక్షన్ తీసుకునే విధంగా రాజ్యాంగంలో ఉంటే, ఇప్పుడు మాత్రం తెలుగుదేశం నాయకులు వాళ్ళు ఒక సపరేట్ రెడ్ బుక్ రాజ్యాంగం పెట్టి మొత్తం వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను, నాయకులు అందరినీ కూడా హరాస్మెంట్ చేయడం, ఆస్తులను ధ్వంసం చేయడం అనేది కూడా చేయడం జరుగుతుంది. నిన్న హిందూపూర్లో పార్టీ ఆఫీస్ మీదకి ఒకవేళ అన్ని పార్టీలకు నిరసన తెలియజేయడానికి హక్కు ఉంటుంది తప్ప ఒకరి పార్టీ ఆఫీసులకు ఆ పార్టీ ఆఫీసులు ధ్వంసం చేసే అధికారం కానీ, అధికారం మన చేతిలో తీసుకోవడం అనేది మాత్రం ఈ ప్రజాస్వామ్యంలో మాత్రం అది చాలా పెద్ద గొడ్డలి పెట్టు అయిపోతుంది. అంటే ఏ మనిషి కూడా స్వేచ్ఛ అనేది లేకుండా ఉండే పరిస్థితి ఉండే పరిస్థితి ఉంటుంది. పార్టీ మీదకి పోయినారు, పార్టీ ఆఫీస్ పోయి ధ్వంసం చేసేటప్పుడు మొత్తం దేవుని పటాలు, మొత్తం అంబేద్కర్ ఆయన ఫోటో అవన్నీ, అంటే వీళ్ళకు అంబేద్కర్ అంటే కూడా కనీసం దళితులకు ప్రధాని అయిన అంబేద్కర్ అంటే కూడా గౌరవం లేని పరిస్థితులు ఉండడం జరుగుతుంది. రాజశేఖర రెడ్డి గారి విగ్రహం ధ్వంసం చేయడం జరిగింది, దేవుని పటాలు కూడా ధ్వంసం చేయడం జరిగింది. అంటే వీళ్ళు ఏ విధంగా ఉంటారనేది కూడా ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూడడం జరుగుతుంది. దాంతోపాటు పోలీసు వాళ్ళు కూడా ప్రేక్షక పాత్ర వహించే పరిస్థితులు ఉండడం జరుగుతుంది. వచ్చి ఆఫీస్ మీదకి వచ్చి వాళ్ళే ధ్వంసం చేసి మొత్తం అంతా కూడా ఫర్నిచర్ అంతా ధ్వంసం చేసినా కూడా వాళ్ళ మీద కేసులు పెట్టాల్సింది పోనిచ్చి మా నాయకుల మీదనే ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టే పరిస్థితులు ఉంటే పోలీస్ వ్యవస్థ ఒక్కసారి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. కనీసం పోలీసులు మీరు మీ మనస్సాక్షి ప్రకారమైన ఉద్యోగాలు చేయండి. మీరు అంతో ఇంతో అధికార పార్టీ కొద్దిగా ఫేవర్గా ఉండరు, వాళ్ళు పోస్టింగ్లు ఇచ్చే దాని మీద మీరు వాళ్ళకు ఆధారపడి ఉంటుంది కాబట్టి అంతో ఇంతో పర్వాలేదు. కానీ పూర్తి ఇంత అన్యాయంగా ఇంత అడ్డగోలుగా వాళ్ళు చెప్పిందే రాజ్యాంగం, దాన్నే మేము అమలు పరుస్తామంటే మాత్రం పోలీస్ అధికారులు ఒకసారి గుర్తుపెట్టుకోండి, ఎవనికి అధికారం ఎవనికి శాశ్వతం కాదు. అధికారం మేమంతవరకు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మేమంతా అధికారంలో ఉన్నాం. మళ్ళీ మీరు అధికారం ఇరవై నాలుగు నుంచి ఆల్రెడీ ఒకటిన్నర సంవత్సరం అయిపోవచ్చింది, ఇంకా ఉండేది మూడున్నర సంవత్సరమే. మీరు పరిపాలన చేసేది రెండున్నర సంవత్సరమే. లాస్ట్ ఇయర్ అట్లే ఎలక్షన్ ఇయర్ ఎవరు ఆఫీసర్ ఎవడు అధికారం లేక వస్తారు ఎవరు వస్తారో ఆ పరిస్థితి ఉండదు. మీరు మళ్ళీ ఈ చరిత్ర పునరావృతి కాకుండా మీరు ఇప్పుడు చేస్తున్నారని రేపొద్దున మేము అధికారంలోకి వస్తే మీ పరిస్థితి ఏందో ఒకసారి ఆలోచించుకోండి. ఇవన్నీ కూడా రాజకీయ నాయకులకు ఎంతసేపు ఉన్నాయని కూడా ఇటువంటి కక్ష సాధింపు చర్య కానీ ఇవంటే మాత్రం మన పార్టీల మధ్య కాదు సామాన్య ప్రజలు కూడా మధ్యాహ్నం నలిగిపోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇటువంటి వ్యవస్థను ఇటు రెడ్ బుక్ రాజ్యాంగాన్ని స్వస్తి పలకండి. మీరు కనీసం ఇప్పటికైనా సరే ఏదో గెలిచినారు, మీరు వాళ్ళ మీద కోపమో వీళ్ళ మీద కోపమో ఒక సంవత్సరం అయిపోయింది, ఇంకా అదే పనే పడతారా మొత్తం అందరినీ కూడా. ఇది ప్రజాస్వామ్యం మీద అంత మాత్రాన ప్రజాస్వామ్యంలో మనం ప్రజలకు మెచ్చే విధంగా మనం పరిపాలన చేయాలి కానీ మేము దౌర్జన్యాలు చేస్తాం అవి చేస్తాం అంటే మాత్రం ఎవరు కూడా ఊరుకునే ప్రసక్తే లేదు. రాజులు పోయినాయి, రాజ్యాలు పోయినాయి, మీరేదో ఇది శాశ్వతం అనుకుంటున్నది ఎవరికి అధికారం శాశ్వతం కానే కాదు. మీరు అన్నిటికంటే ముందు ఎలక్షన్ ముందరే ఏం ప్రామిస్ చేసినా చెప్పండి. ఆ రోజు ఎలక్షన్ల క్యాంపెయిన్లో ప్రతి ఒక్క క్యాంపెయిన్లో చెప్పినారు, జగన్మోహన్ రెడ్డి ఇచ్చే పథకాలతో పాటు సూపర్ సిక్స్లు ఇస్తామని చెప్పినారు. ఎందుకు జగన్మోహన్ రెడ్డి ఇచ్చే పథకాలు ఇవ్వలేకుండా ఉన్నారు? మీరు సూపర్ సిక్స్లోనే ఆడబిడ్డని ఇది ఎందుకు ఇవ్వలేకుండా ఉన్నారు? నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఎందుకు ఇవ్వలేకుండా ఉన్నారు? రైతు భరోసాకి ఇరవై వేలు ఇస్తామని చెప్పినారు, ఐదు వేలు అది కేంద్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బులు ఇచ్చి మీరు కళ్ళ నీళ్లు దుడ రైతులను చూడ వాళ్ళ కళ్ళ నీళ్లు తుడచడం జరిగింది. రైతులకు పండించిన పంటకు కూడా గిట్టుబాటు ధర పరిస్థితి లేని పరిస్థితి. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు రూపాయి ఒక రైతు ఏ రూపాయి కట్టకుండానే ఇన్సూరెన్స్ ఇచ్చిన ఘనత ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మా పరిపాలన ఇవ్వడం జరిగింది. మీరు ఈ రోజు కూడా రైతు నష్టపోతే కూడా డబ్బులు రాని పరిస్థితి. తుఫాన్లు ఇంత నష్టపోయినా ఏ రైతు కూడా కనీసం మీ అధికారులు ఊళ్ళల్లో పోయి ఎవరు పంట పొలాలు ఎంత దెబ్బతిన్నాయి, రైతులకు ఏ విధంగా నష్టపరిహారం చేయొచ్చు అనే ఆలోచన కూడా లేదు. పండించిన పంటకు గిట్టుబాటు ధరలు లేవు. మీతో పాటు మొత్తం రైతులందరూ కూడా అన్యాయమైన పరిస్థితులు ఉన్నారు. ఎప్పటికైనా మీరు ఈ కక్ష సాధింపు చర్యలు మాని మీరు ఎలక్షన్లు ఏం ప్రాబ్లం చేసినారో అవి రైతులకు మంచి ఉండే విధంగా, పేద ప్రజలకు మంచి జరిగే విధంగా మీరు పరిపాలన చేయండి అని ఒక్కసారి మహాత్మా గాంధీకి ఒక మెమరాండం రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. కనీసం ఈ తెలుగుదేశం నాయకులు వాళ్ళకి రెడ్ బుక్ రాజ్యాంగాన్ని మర్చిపోయే విధంగా, ప్రజలకు మంచి చేసే విధంగా ఇటువంటి దౌర్జన్యాలను కూడా ప్రోత్సహించకుండా వాళ్ళకు మంచి బుద్ధిని ప్రసాదించ ప్రసాదించ ప్రసాదించడానికి ఒకరా ఎట్లా మీరు దేవుని దగ్గర ఉంటారు కదా, ఆ దేవుని చెప్పి వీళ్ళకందరికీ ఈ కూటమి నాయకులకు అందరికీ కూడా మంచి బుద్ధి వచ్చేటట్టుగా ఇటువంటి దౌర్జన్యాలు, ఇటువంటి రాజ్యాంగ రెడ్ బుక్ రాజ్యాంగం లేకుండా వాళ్ళ మనసులు మార్చాలని మేము మహాత్మా గాంధీకి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. మేము అందరం కూడా ఈ విధంగా ఇవ్వడం జరుగుతుంది. మొత్తం తెలుగుదేశం నాయకులు ఇప్పటికైనా కూడా ఎన్నాళ్ళు దౌర్జన్యం ఎవరి ఎక్కువ ఎక్కువ రోజులు ఉండే పరిస్థితి ఉండదు. ఖచ్చితంగా ప్రజాస్వామ్య పద్ధతిలో ఈ మన భారతదేశంలో రాజ్యాంగం మనకు ఒక రాజ్యాంగం ఉంటుంది. ఆ రాజ్యాంగం ప్రకారము ప్రతి ఒక్కరికి కూడా ఈ భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క పౌరుడికి కూడా వాక్ స్వాతంత్రం ఉంటుంది, దాంతో కూడా స్వేచ్ఛ ఉంటుంది. అవన్నీ కూడా మనం మేము అరిచేస్తాం. ఆ రెడ్ బుక్ రాజ్యాంగంలో మేము చెప్పిందే వేదం అనుకుంటే కష్టం. కాలం ఎప్పుడు కూడా ఒకే విధంగా ఉన్నది. ఒక్కసారి ఆలోచించుకోండి. మంచి ఇప్పటికైనా కూడా మీరు ప్రజలకు ఏ వాగ్దానం చేసి ఆ వాగ్దానం మీద దృష్టి పెట్టి ప్రజలకు మంచి చేయమని వాళ్ళని కోరడం జరుగుతుంది.
నమస్కారం. ఈరోజు ఒక బాధాకరమైన విషయం ఏమంటే, మక్కాలో దాదాపుగా ఒక బస్సు పూర్తిగా ఉమ్రాకు పోయిన వ్యక్తులు బస్సు పూర్తిగా దహనం కావడం జరిగింది. నలభై రెండు మంది సజీవ దహనం కావడం జరిగింది. అల్లా వాళ్ళ ఆత్మలకు శాంతి చేకూర్చాలని చెప్పేసి, అందులో హైదరాబాద్ నుంచి ఆంధ్ర వ్యక్తులే ఎక్కువగా ఉన్నారు, కంబైండ్ ఆంధ్ర నుంచి. కాబట్టి నేను అందరికీ చెప్పేది ఏమంటే, ఒక రెండు నిమిషాలు వాళ్ళ కోసం మౌనం పాటించవలసిందిగా, వాళ్ళ ఆత్మ శాంతి చేకూరే రకంగా మౌనం పాటించవలసిందిగా ప్రార్థిస్తాను. ఈరోజు ఆంధ్ర రాష్ట్రాన్ని ఈ కూటమి ప్రభుత్వం ఏ రకంగా అధోగతి పాలు చేస్తూ ఉందో కళ్ళారా చూస్తూ ఉన్నాం. ప్రజాస్వామ్యయుతంగా నడిపించాల్సింది పోయి వాళ్ళ ఇష్టానురీతిగా వాళ్ళ రాష్ట్రం వాళ్ళ సామ్రాజ్యము అనే రీతిగా ఈ దమనకాండను మేము నిరసిస్తూ ఉన్నాము. మనం చూసాం, హిందూపురంలో వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం మీదికి తెలుగుదేశం గూండాలు, గూండాలు అనాల్లో ఇంకంతకంటే ఎక్కువ పదం అనాల్లో అర్థం కావట్లేదు, తెలుగుదేశం గూండాలు మీద పడి ఆఫీస్ మీద ధ్వంసం చేసి దేవుని పటాలను కూడా పగలగొట్టి వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహాన్ని ధ్వంసం చేసి ఫర్నిచర్ను, కంప్యూటర్లను ధ్వంసం చేసి ఏ రకమైన దమనకాండ చూశారనేది మనం చూస్తూ ఉన్నాం. ఇది ప్రజాస్వామ్యంలో హర్షణీయమైన వాతావరణమా? బాధాకరమైన విషయం ఏమంటే పోలీసు వాళ్ళు చూస్తూ ప్రేక్షక పాత్ర వహిస్తూ ఉన్నారు. నేను పోలీసు వాళ్లకు మీ ద్వారా ఒకటే చెబుతా ఉన్నాను, ఎప్పుడైనా సరే పోలీసు వాళ్ళు ప్రభుత్వానికి సేవకులు, ప్రభుత్వం అంటే ప్రజలతో ఉన్నటువంటి వ్యక్తులు. ఈరోజు రాజకీయ నాయకుడు ఒకడు ఉండొచ్చు, మళ్ళీ వెళ్ళిపోవచ్చు. వాళ్ళు త్రికరణ శుద్ధిగా డ్యూటీ పర్ఫెక్ట్గా చేయాలి. ప్రతి ప్రభుత్వాన్ని, ప్రతి పౌరుణ్ణి రక్షించాల్సిన అవసరం పోలీసు వాళ్లకు ఉంది. అటువంటిది పోయి వాళ్ళు ప్రభుత్వ తెలుగుదేశం పార్టీకి తొత్తులా మారడము ఎంతవరకు సమంజసం? మళ్ళీ ఆ రకంగా జరిగితే స్టేషన్లో పోయి కంప్లైంట్ ఇస్తే మా వైఎస్ఆర్సీపీ నాయకుల మీదనే ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టడము ఎంతవరకు సమంజసం? ఈ రీతిన రాష్ట్రాన్ని ఏళ్తా ఉంటే ప్రజలు ఊరుకుంటారనుకుంటా ఉన్నారా? అన్నీ గమనిస్తారు ప్రజలు. జగన్మోహన్ రెడ్డి కంటే ఎక్కువ వాగ్దానాలు చేసి కల్లిబోలి వాగ్దానాలు ప్రజలు ఆశపడి మిమ్మల్ని ఎన్నుకోవడం జరిగింది. మేం పొరపాటు పడ్డాము, చంద్రబాబు నాయుడు ఇంతకు ముందు ఉన్న నేచర్ను మళ్ళీ బయటికి తీసినాడని ప్రజలు ఈ ఒకటిన్నర సంవత్సరంలో కనువిప్పు జరిగింది. జాగ్రత్త, ప్రజలతో ప్రజలకు మంచి చేయాల్సింది పోయి మీరు ప్రజలను, వైఎస్ఆర్సీపీ పార్టీని ఈ రకంగా మీరు చేస్తే తిరగబడే రోజు మా నాయకులు చెప్పినట్టు ఎంతో దూరంలో లేదు. మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం దాన్ని. ఈరోజు నంద్యాల జిల్లాలో మా అధ్యక్షుల వారు కడసాని రాంపల్లి ఆధ్వర్యంలో ఈ నిరసన కార్యక్రమాన్ని ఈ గాంధీ చౌక్లో తెలుపు మేము ప్రోగ్రాం ఏర్పాటు చేసి మహాత్మా గాంధీకి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వదలుచుకున్నాం. కనీసము ఈ ప్రభుత్వానికి బుద్ధన్న తెచ్చుకునే రకంగా మీరు కూడా ఆ దేవుణ్ణి ప్రార్థన చేయండి, మీరు దేవుని దగ్గరే ఉన్నారు కాబట్టి అని చెప్పేసి ఒక మెమోరాండం మహాత్మా గాంధీకి ఇవ్వడానికి వచ్చాం. సో మేము ఒక్కసారి చెప్తా ఉన్నాను ఈ ప్రభుత్వానికి, మీరు ఇటువంటివి ఈ రాక్షస కాండను, రాక్షస కృత్యాలను ఆపండి. ప్రజాస్వామ్యయుతంగా ప్రజలకు నచ్చే విధంగా మీరు పరిపాలన చేయండి తప్ప మీ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తే ఎక్కువ రోజుల్లో లేరు. ప్రజలు మీకు సరైన టైంలో సరైన గుణపాఠం తెలుపుతారని చెప్పేసి మీ ద్వారా తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.